కూటమి ప్రభుత్వం సాగిస్తున్న జనరంజక పాలనపై అన్ని వర్గాల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ అహ్మద్ తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోలేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిందన్నారు. త్వరలోనే అర్హులైన వారికి నిరుద్యోగ భృతి ఇవ్వనున్నట్లు చెప్పారు. రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచే విధంగా పట్టభద్రులు ముందుకొచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. గుంటూరు పొన్నూరు రోడ్లోని అంజుమాన్ ఈ ఇస్లామియా స్కూల్లో గురువారం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికల మొదటి ప్రాధాన్యత ఓటు కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వేయాలని ఉపాధ్యాయులకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయులకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీ పక్షాన వాటి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే వారికి భరోసా ఇచ్చారు.
ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క విద్యా సంస్థకి, అలాగే ముఖ్యంగా పెద్ద ఎత్తున గ్రాడ్యుయేట్స్ ఉండేటువంటి ప్రతి ఒక్క సంస్థను కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అలాగే గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా వారి దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఫిబ్రవరి 27న జరగబోయేటువంటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటును ఇవ్వాలని చెప్పి వారందరినీ కూడా అడగడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఈరోజు ప్రజల్లో, గ్రాడ్యుయేట్స్లో ఒక విశేషమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా నిరుద్యోగుల పట్ల ఎక్కడ కూడా ఒక ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే, ప్రభుత్వం ఏర్పడినటువంటి 8 నెలల్లోనే పెద్ద ఎత్తున 16,700 నియామకాలు చేసేటువంటి మెగా డిఎస్సిని అనౌన్స్ చేయడంతో పాటు నిరుద్యోగ భృతి ఈ ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యతగా రాబోయేటువంటి రోజుల్లో ఎవరైతే చదువుకున్న తర్వాత ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ భృతి ద్వారా ఈ ప్రభుత్వం ఆదుకునేటువంటి ఆలోచన కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్రం నలుమూలలు కూడా అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచేటువంటి విధంగా విద్యావేత్తలు, సామాజికవేత్తలు, అలాగే మేధావులు కూడా ముందుకొచ్చి ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాలని కోరుతూ ఈరోజు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మహిళల్లో పెద్ద ఎత్తున చదువుకున్నటువంటి మహిళలు కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి మద్దతుగా మొదటి అడుగుగా ఈ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి రాష్ట్ర అభివృద్ధిలో దోహదపడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం.